నమస్తే, welcome to Mega9 Sunday special. Tollywood second half ఎలా ఉండబోతోంది? ఏ సినిమాకైనా సెకండ్ హాఫే చాలా కీలకం. ఇక ఈ ఇయర్లో సెకండ్ హాఫ్కి వచ్చేసాం. ఈ సెకండ్ హాఫ్లో భారీ సినిమాలు థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. వీటిపైన భారీ అంచనాలున్నాయి. అయితే ఈ ఇయర్లో ఫస్ట్ 6 మంత్స్ ఏ ఏ సినిమాలు సక్సెస్ సాధించాయి? రాబోతున్న 6 నెలల కాలంలో ఎలాంటి భారీ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి? వాటిపై అంచనాలు ఎలా ఉన్నాయి? తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. 2025 ఫస్ట్ హాఫ్లో విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం, నటసింహం బాలయ్య డాకు మహారాజ్, యువ సామ్రాట్ నాగచైతన్య తండేల్, నాని నిర్మించిన కోర్టు తదితర సినిమాలు విజయం సాధించాయి. నిన్న కాక మొన్నే జనవరి వచ్చినట్టుగా అనిపించింది. అప్పుడే 6 నెలలు పూర్తయ్యాయి. రానున్న 6 నెలల్లో చాలా సినిమాలు వస్తున్నాయి. వీటిలో కొన్ని సినిమాలు మాత్రమే క్రేజీ సినిమాలుగా ఉన్నాయి. ఇవి ఎప్పుడెప్పుడు థియేటర్స్లోకి వస్తాయా అని సినీ అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. రానున్న క్రేజీ సినిమాలు ఏంటంటే మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప. ఈ సినిమా కోసం విష్ణు ఏకంగా 10 సంవత్సరాల పాటు కథపైన కసరత్తు చేశాడు. తన మార్కెట్ లెక్కలు వేసుకోకుండా 100 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మించారు. ఇందులో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ముఖ్య పాత్ర పోషించడంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ప్రభాస్ క్యారెక్టర్ 30 నిమిషాలకు పైగా ఉంటుందని విష్ణు చెప్పాడు. ప్రభాస్ పాత్ర అంచనాలకు తగ్గట్టుగా ఉంటే కన్నప్ప సక్సెస్ అవటం ఖాయం. మరి ఏం జరగనుంది అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్. జూన్ 27న కన్నప్ప థియేటర్స్లోకి రాబోతున్నాడు. వరుస ఫ్లాపుల్లో ఉన్న హీరో నితిన్ నుంచి వచ్చిన రాబిన్హుడ్ మూవీ ఏమాత్రం ఆకట్టుకోలేదు. ఇప్పుడు తమ్ముడు సినిమాతో థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాడు నితిన్. ఈ సినిమాకు Venu Sriram director. Sri Venkateswara creations banner పై దిల్ రాజు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. టీజర్ చూస్తూ ఉంటే కొత్తగా ట్రై చేశారు అనిపిస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్ లో మర్చిపోలేని చిత్రాల్లో ఒకటి తమ్ముడు. అదే టైటిల్ తో నితిన్ సినిమా చేయడంతో తమ్ముడు సినిమా పైన ఆసక్తి మరింత పెరిగింది. ఇక తమ్ముడు సినిమాతో జూలై 4న ఈ సినిమాను విడుదల చేస్తున్నారు. ఈ సినిమా పైన నితిన్ చాలా ఆశలు పెట్టుకున్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడింది. ఈ సినిమాపై నిర్మాత ఏఎం రత్నం చాలా ఆశలు పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన నుంచి వస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాను జూలై 24న భారీ స్థాయిలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. ఈసారి పక్కాగా విడుదలకు ఏర్పాట్లు చేస్తూ ఉండటంతో ప్రమోషన్స్ లో మరింతగా స్పీడ్ పెంచనున్నట్టుగా తెలిసింది. ఈ సినిమా షూటింగ్ 80% క్రిష్ కంప్లీట్ చేస్తే 20% ఏఎం జ్యోతి కృష్ణ కంప్లీట్ చేశారు. ఇప్పుడు అభిమానులు జూలై 24 కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
ఈ ఇయర్ సెకండ్ హాఫ్లో వస్తున్న క్రేజీ సినిమాల్లో మరొకటి akhanda 2. ఇది అఖండ సినిమాకు సీక్వెల్గా రూపొందుతోంది. బాలయ్య బోయపాటి కాంబినేషన్ అంటే సినిమా ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీరిద్దరి కాంబోలో సింహ, లెజెండ్, అఖండ సినిమాలు రావటం, ఈ మూడు సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడం తెలిసిందే. ఇటీవల బాలయ్య పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ నుంచి టీజర్ కూడా రిలీజ్ అయింది. ఈ టీజర్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఈ భారీ చిత్రాన్ని సెప్టెంబర్ 25న విడుదల చేయనున్నారు. దీనికి అదిరిపోయే ఓపెనింగ్స్ రావటం ఖాయమనిపిస్తోంది. ఈసారి బాలయ్య బోయపాటి కలిసి పాన్ ఇండియా రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేయడానికి రెడీ అవుతున్నారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న pan India movie the Rajasaab. ఈ సినిమాకు మారుతి డైరెక్టర్. ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పుడు పెద్దగా అంచనాలైతే లేవు. ప్రభాస్తో మారుతి సినిమా చేయటం ఏంటి, ప్రభాస్ ఎందుకు మారుతితో సినిమా చేస్తున్నాడు, ఈ సినిమా చేయొద్దు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ట్రెండే క్రియేట్ అయింది. అయితే ఈ మూవీ టీజర్ ఇటీవల రిలీజ్ చేశారు. ఎప్పుడైతే టీజర్ వచ్చిందో అప్పటి నుంచి పరిస్థితి మారిపోయింది. ఈ సినిమా పైన మరింత క్రేజ్ పెరిగింది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్మిస్తోంది. డిసెంబర్ 5న the Rajasaab movie release కానుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సెకండ్ హాఫ్లో రెండు సినిమాలతో రాబోతూ ఉండటం విశేషం. ఒకటి వీరమల్లు అయితే రెండోది ఓజీ. ఈ చిత్రానికి Sujeeth director. DVV entertainments banner పైన డివివి దానయ్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇటీవల ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేశారు. ఈ సినిమాను సెప్టెంబర్ 25న రిలీజ్ చేయబోతున్నట్టుగా ప్రకటించారు. నిజం చెప్పాలి అంటే పవన్ నటిస్తున్న వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల్లో ఓజీ మూవీకే హైప్ ఎక్కువగా ఉంది. ఈ సినిమా ఇప్పటి వరకు ఉన్న రికార్డులను క్రాస్ చేస్తుందని పవర్ స్టార్ ఫ్యాన్స్ గట్టి నమ్మకంతో ఉన్నారు. ఇప్పటి వరకు చెప్పుకున్న సినిమాలతో పాటు విజయ్ దేవరకొండ కింగ్డమ్, అనుష్క ఘాటి, రజనీ నాగ్ల కూలీ, ఎన్టీఆర్ హృతిక్ రోషన్ వార్ 2, తేజ సజ్జా మిరాయ్ కాంతారా సీక్వెల్ తదితర క్రేజీ సినిమాలు ఈ ఇయర్ సెకండ్ హాఫ్ లో రాబోతున్నాయి. మరి వీటిలో ఏ ఏ సినిమాలు ఆడియన్స్ ను మెప్పిస్తాయో, థియేటర్స్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తాయో చూడాలి. Stay tune to Mega9.